అందరికీ నమస్కారం. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులు, అలాగే మన తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు మొన్నటి వరకు ఎలా చేశారో అందరికీ తెలుసు, చూసాము, విన్నాము. అలాగే ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆ, బెదిరింపులు, అంటే శాసనసభ్యులు గారి దగ్గరికి వెళ్ళొద్దని, అలాగే ఆయన గారి దగ్గరికి వెళ్తే మీరు ఈ మూడు సంవత్సరాలు ఆయన గారు ఉంటారు, తర్వాత మీకు చాలా ఇబ్బంది అవుతుందని ఆ, బెదిరిస్తున్నారని సమాచారం తెలిసింది. దయచేసి అటువంటి వారికి మేము ఒకటే చెప్తున్నామండి, ఎవరికి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. తిరువూరు శాసనసభ్యులు ఇంకా పదేళ్ళు శాసనసభ్యులుగానే మనకి తిరువూరు నియోజకవర్గంలో కొనసాగుతారు. మీరు ఎవరు బెదిరించినా కానీ, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మీరు ఎవరు ఎవరికి భయపడాల్సిన పని లేదు, అంత అవసరం లేదు. ప్రజాక్షేమం కోసం ప్రజాసేవలో మన తిరువూరు శాసనసభ్యులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ మీరు ధైర్యంగా ముందుకు రండి, శాసనసభ్యుల వారు మీకు అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ పథకాలు కానీ తిరువూరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కొంతమంది కావాలనే ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఉమ్, మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదండి. కొంతమంది ఏమో ఆ, మీకు ఈ మూడు సంవత్సరాల తర్వాత ఆ, ఎమ్మెల్యే గారు మీకు ఉండడు, లేదంటే తర్వాత మేమే మళ్ళీ మా దగ్గరికే రావాలని చెప్పేసి విష ప్రచారాలు చేస్తున్నారు. ఆ, దీనికి మీరు ఎవరో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదండి. ఇది ఖచ్చితంగా తప్పుడు సమాచారం. ఇంకా పది సంవత్సరాలు మన కొలికపూడి శ్రీనివాసరావు గారు తిరువూరు శాసనసభ్యులుగానే కొనసాగుతారు. చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో, ఆ, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మనకి తిరువూరులోనే ఉంటారు, శాశ్వతంగా తిరువూరికే పనిచేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎవరికి ఎటువంటి ఆ, ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో అటువంటి వారికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి గమనించండి. Thank you.